Hey hello hi friends, ఈరోజు అయితే కువైట్లో CHARCH ela undi, Christmas ఎలా జరుగుతుంది అనే చెప్పే టాపిక్లోనే ఈ వీడియో ఉంటుందన్నమాట. ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి. సో నేనైతే ఇప్పుడు చర్చ్కి అయితే బయలుదేరేసాను ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కువైట్లో చర్చులు ఉన్నాయి. నేనుండే ఏరియాలో అహ్మదీలో చర్చ్ ఒకటైతే మాత్రం ఉందన్నమాట. కువైట్ సిటీలో కూడా ఒకటి ఉంది. నేనైతే ఇప్పుడు నేను చర్చ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. మీకోసమే నేనైతే ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను అనమాట. సో మన ఇండియాలో ఉండేటట్టు ఇక్కడ కూడా సింగిల్ రోడ్స్ అయితే మాత్రం ఉంటాయి. అంటే ఇక్కడ వచ్చేసి స్ట్రీట్లలో మాత్రం ఇలా సింగిల్ రోడ్స్ అయితే మనకు కనిపిస్తాయి అన్నమాట. మన హైవే సైడ్ అయితే మాత్రం చాలా ఫోర్ వే ఫోర్ వే ఉంటాయి అన్నమాట. ఆపోజిట్ బండ్లు ఉండవు హైవేలో. ఇక్కడ వచ్చేసి అయితే మాత్రం స్ట్రీట్ రోడ్లలో అయితే కూడా చాలా మంది అడుగుతూ ఉంటారు, అన్న అక్కడ వచ్చేసి ఆపోజిట్ బండ్లు రావు కదా అని చెప్పేసి చెప్తూ ఉంటారు. చూడొచ్చు మీరే ఎన్ని బండ్లు వస్తున్నాయి. ఇక్కడైతే రైట్ తీసుకునేద్దాము, ఎందుకంటే చర్చ్ ఇటే వెళ్ళాలన్నమాట. సో ఇంకోటి ఏమరా అంటే ఇక్కడ వచ్చేసి ఒక కొంపకి ఐదారు బండ్లు ఉంటాయి. అవి వచ్చేసి మనము క్లీన్ చేయాలంటే మన డ్రైవర్ అన్న వాళ్ళందరూ కూడా చాలా మంది ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు. నేనైతే ఇప్పుడు వచ్చేసి ముందరకు వచ్చేసాను ఫ్రెండ్స్, చర్చ్ దగ్గరికి అయితే వచ్చేసాను.
మన డ్రైవర్ అన్నలు అయితే చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. నేనైతే చర్చ్ దగ్గరకు
వచ్చేసాను. ఈ చెట్లకు ఆ పక్క చర్చ్ ఉందన్నమాట. కువైట్ కువైట్లో అహ్మదీలో అయితే మాత్రము చర్చ్ ఇక్కడ ఉంది. సో నేనైతే అనుకున్నాను క్రిస్మస్ కదా ఈరోజు చాలా డెకరేషన్స్ ఉంటాయి అని చెప్పేసి నేను అనుకున్నాను. బట్ అయితే డెకరేషన్స్ ఏమీ లేవు. ఎందుకంటే కువైట్లో షేక్ చనిపోయారన్నమాట. అందుకోసం ఫార్టీ డేస్ మనము వచ్చేసి ఇక్కడ ఏం కూడా చేసేదానికి ఛాన్సెస్ ఉండదు. పార్టీస్ చేయకూడదు, ఇలా ఫంక్షన్స్ పెట్టుకోకూడదు, ఇలా పాటలు పెట్టి మనము ఎలా అంటే అలా ఎంజాయ్ చేసి వెళ్ళకూడదు అనమాట. సో ఈ రోజు అయితే ఇక్కడ చర్చ్ ముందర అయితే చాలా ట్రాఫిక్ ఉంది ఈ రోజు అయితే అహ్మదీలో. సో ఇక్కడే నేనైతే ఇక్కడ నేను కూడా ఉండే ఏరియా వచ్చేసి అహ్మదీనే ఫ్రెండ్స్. సో అందుకోసం నేను మీకు ఈరోజు చర్చ్ చూపించగలుగుతున్నాను. సో చాలామంది సదుపాయాలు లేని వాళ్ళు ఇలా ట్యాక్సీస్లకు వచ్చి ఇక్కడికి వచ్చి చర్చ్కి వచ్చి ఇక్కడ ప్రార్థన చేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. సో ఇక్కడ చూసుకోవచ్చు సెక్యూరిటీ అయితే మాత్రం చాలా మంది ఉన్నారు. పోలీసు వాళ్ళు మాత్రం అయితే చర్చ్ ముందర వచ్చి అయితే. సో అదనమాట ఫ్రెండ్స్ ఈరోజు వీడియో చర్చ్ అనమాట. కువైట్లో అహ్మదీ చర్చు. కార్లు కూడా చూసుకోవచ్చు. పోలీసు వాళ్ళ కార్లు వచ్చేసి ఇక్కడ ఒకటి రెండు కార్లు అయితే మాత్రం ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇలాంటి మంచి వీడియోస్ల కోసం మీరు ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
సో ఈ.
ఆ పక్కనే గంట సింబల్ ఉంటాయి, దానికి ఠంగ్ అని చెప్పేసి కొట్టుకుంటే ప్రతి ఒక్కరికి కూడా నా వీడియోస్లన్నీ చేరుతాయి ఫ్రెండ్స్. సో ఇంకెందుకు లేటు, నేనైతే రూమ్కి వెళ్ళేసి ఇంకా ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా మళ్ళీ నేను ఇంకా నిద్రపోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మార్నింగ్ పద్దెనిమిది సిక్స్కి డ్యూటీ ఉంటుంది అనమాట మనకి school duties. So okay friends, అలాగైతే అందరూ చర్చు ఎలా ఉంది అని చెప్పేసి కామెంట్ చేయండి. ఓకే, జై హింద్ ఫ్రెండ్స్.